అడిగిన తక్షణమే నాలుగవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని ఇచ్చినటువంటి బరిగెల రమేష్ అన్న గారు ఎలుగత యజమాని సన్మానిస్తున్నారు. సార్ గట్టిగా చప్పట్లు, ఘనమైన చప్పట్లు కొట్టాలి. మరి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ముందుకు రావాలన్న రమేష్ అన్న, ఏక రైతు సంబరంలో ప్రతి ఒక్కరు కూడా పాల్పంచుకోవాలా. ఒక రైతు కుటుంబంలో జన్మించి ఈ యొక్క రైతు సంబరాలు ప్రతి సంవత్సరం కూడా మన గ్రామంలో కూడా నిర్వహించాలని గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు కొట్టండి అయ్యా, కొడుతున్నామా చప్పట్లు కూడా. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ముందుకు రావాలన్నా. ఏ చెప్పి చెప్పు. Okay right, thank you అన్న. డ్రాలు నాలుగవ నంబర్ అండి, మంచి కాంపిటీషన్ జత శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారండి, చిరంజీవులు, ఎం కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ జై హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. చల్లా వెంకట హారిక చిరంజీవులండి, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. జై శ్రీరామ్ జై హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయి. మంచి కాంపిటీషన్ జత, రెండు గిత్తలు కూడా మంచి ప్రదర్శన కొనసాగిస్తాయి. ఐదవ నెంబర్ సిఎన్ఆర్ బుల్ చాగంటి నాగేశ్వర్ రెడ్డి గారు, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత మంచి కాంపిటీషన్ జత. ఆ జత కూడా బయలుదేరి రావాలా. చివరి జత సిద్ధంగా ఉండాలా. మంచి హెవీ హెవీ కాంపిటీషన్ రావాలా. జనాల్లో స్పందన విజల్స్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని చల్లా వెంకట హారిక చిరంజీవులు వారి ఎడ్ల జత రెండు నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా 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 రావాలా జనాల్లో స్పందన, విజల్స్ కేకలేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
గొడుగు పైకి వస్తాయి. ఏంది ఇట్లా ముందర కట్టాను, ఇట్లా ఇట్లా వెతకాల. ఇది ఇది పెట్టడం అంతే. ఇది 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 పెట్టడం అంతే. ఏందిరా నీ మొగని కాదు.
రావాలా విజల్స్. ఆహా ఏరా మందేపో. ఐదవ నెంబర్ రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని చల్లా వెంకట హారిక గారి ఎడ్ల జత మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ నాలుగు. ఆహా రావాలా జనాల్లో స్పందన, విజిల్ చేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి. కెవ్వు కేక. ఆహా లాగాలరా రే. ఆహా ఐదవ నెంబర్ సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగేశ్వర రెడ్డి గారండి, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. ఆహా ఏమదే నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఐదు పోరాడాలా? శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక చిరంజీవులండి. ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహా ఆహా ఆ మీరా చెప్పి ఆహా ఆహా. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేశాయి. మొదటి స్థానానికి నలభై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి పద్నాలుగు సెకండ్లు ముందులో ఉన్నాయి. పద్నాలుగు సెకండ్లు రెండవ స్థానానికి ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరు. చల్లా వెంకట హారిక చిరంజీవులండి. జై శ్రీరామ్ జై హనుమాన్ గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయండి. ఐదవ నెంబర్ బయలుదేరి రావాలా, ఆరు రెడీగా ఉండాలి. ఆహా ఆహా ఏమదే ఎట్టబోతుండవు? పట్టెలో పట్టె దొక్కాల రైలు తోలినట్టు.
ఏం లేదంటారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఏడు. రెండవ స్థానంలో కొనసాగాలన్నా పదమూడు రౌండ్లు పూర్తి చేయాల. తిరగాల, తిరిగి ఏడు అడుగులు వేయాల. పద్నాలుగవ రౌండ్లో ఏడు అడుగులు వేస్తే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా ఆహా పోరాడాలా నారాయణ రెడ్డి గారు? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి వెళ్ళే రౌండ్ ఏడు. శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక చిరంజీవులండి, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న జత తొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లు, అనగా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నాయి రెండవ స్థానానికి. వచ్చే రౌండ్ ఎనిమిది. రావాలా జనాల్లో స్పందన, విజయ్ చేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా తగ్గేదేలా. రపా రపా సికావత్ వస్తాండు. ఒకటి తక్కువైంది. నా జత బయలుదేరి రావాలన్నా.
తమాషా ఖాళీగా ఉంటే ఏడు ఏం చెప్పాలంటే నారాయణ స్వామి
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న జయమ్మ వీరాంజనేయులు గారు గౌరవ సర్పంచ్ వారి ఎడ్ల జత పదకొండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో, అనగా ఈ రౌండ్ లో ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ తొమ్మిది. ఆహాహా ఆ కుత్త కుత్త అంటుంది. ఏరా ఏరా మందేపు లోడెత్తావురా, చెక్ పోస్ట్ పడతావే. ఆహా ఏ ఏమది? ఐదవ నెంబర్ ఆ జత కూడా మంచి కాంపిటీషన్ జత. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో సిఎన్ఆర్ బుల్స్ చాగంటి నాగేశ్వర రెడ్డి గారండి, ఏకోడూరు గ్రామం, బండాత్మకూరు మండలం వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న జయమ్మ వీరాంజనేయులు గారు గౌరవ సర్పంచ్ వారి జత ఇదే తొమ్మిదవ రౌండ్ను పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో, అనగా ఇరవై ఎనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పది, పదమూడు రౌండ్లు పూర్తి చేయాలా? పద్నాలుగవ రౌండ్లో ఏడు అడుగుల దూరాన్ని లాగాల రెండవ స్థానంలో కొనసాగాలంటే. ఆహాహాహాహా. జనాల్లో స్పందన, విజిల్స్ కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. కెవ్వు కేక. ఏమది? ఆహా, సమయము లేదు మిత్రమా. ఆహా,
తొక్కు.
పైకి పెట్టండి, మనం కొంచెం నీడ పడుతుంది వద్దు ఒక ముందర పడుతుంది.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేశాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పద్నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో, అనగా ఈ రౌండ్లో రెండవ స్థానానికి ముప్పై సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి. వచ్చే రౌండ్ పదకొండు, పదమూడు రౌండ్లు పూర్తి చేయాలి. తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలా, పోరాడాలా నారాయణ రెడ్డి గారు. ఆహా, సమయం ఐదు నిమిషాలు. కెవ్వు కేక. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహాహాహా. మళ్ళా దొక్కినాడు బ్రేకు. పదమూడు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఏడు అడుగులేయాల. ఆహా ఆహా, పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పదహారు నిమిషాల పదహైదు సెకండ్లలో, అనగా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. పదహారు నిమిషాలు పూర్తయిందండి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరిగి ఏడు అడుగులు వేస్తేనే నాలుగు కట్టాలు ట్రాన్స్ఫర్. బ్రేక్ పడింది. అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఏడు అడుగులు వేయాలా.
లైవ్ వస్తుందా?
ఆహా,
వీడియో అప్లోడ్ పెద్దయా? అప్లోడ్ ఎంత రెండు వేల ఎట మాట్లాడు.
ఆహా, సమయం మూడు నిమిషాలు ఉన్నది. పదిహేడు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషములు ఉన్నది. రావాలా జనాల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహా, అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి ఏడు అడుగుల దూరాన్ని లాగాలా. ఒకసారి గట్టిగా చప్పట్లో విజల్స్ కేరింతలు. గ్రామీణ క్రీడలు, రైతు సంబరాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశాయి. అదే రెండవ స్థానంలో కొనసాగుతున్న జత పదిహేడు నిమిషాల యాభై రెండు సెకండ్లు, అనగా కేవలం పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం రెండు నిమిషాలు. ఇటు చివరికి వచ్చి తిరిగి ఏడు అడుగులేస్తేనే నాలుగు కట్టలు ట్రాన్స్ఫర్. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాల నారాయణ రెడ్డి గారు. ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన విజల్స్. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి ఏడడుగుల దూరాన్ని లాగితే నాలుగు కట్టల్లో ట్రాన్స్ఫర్ అవుతాయి. కానీ గట్టి సొమ్ము కాదో చెప్పలేం. ఆహా ఆహా, ఏమిరా బసవా బసప్ప బసవయ్య. ఆహా, అటు చివరికి వెళ్ళి తిరిగి ఏడడుగుల దూరాన్ని లాగాలి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. ఆహా, బార్డర్ లైన్. ఆహా, పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేస్తా. ఈ రౌండ్లో ఏడు అడుగుల దూరాన్ని లాగితే నాలుగు కట్టెలు ట్రాన్స్ఫర్. ముప్పై సెకండ్లు ఉన్నది. ఏడు అడుగుల దూరాన్ని లాగాల. ఆహా ఆహా, ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పది సెకండ్లు. సమయం ఐదు సెకండ్లు.
నాలుగవ జతగా శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హరికా గారండి చిరంజీవులు, ఎన్ కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత జై శ్రీరామ్ జై హనుమాన్ గిత్తల జత. సమయం పూర్తయ్యేసరికి పదమూడు రౌండ్స్ పూర్తి చేసుకుని తిరిగి పద్నాలుగవ రౌండ్లో డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని అనగా మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.